ఒక వ్యక్తిని అంతం చేయాలన్నా, ఒక వ్యక్తికి పిచ్చి పట్టి ఊరు వదిలి ఎల్లాల కుండ ఒకటి నల్ల కుండ తెచ్చుకోవాలి. ఎందుకంటే ఇది తాంత్రిక ప్రయోగం కాబట్టి నలుపు బాగా ఉప్పు ఏ వ్యక్తినైతే మీరు అంతం చేయాలనుకుంటున్నారో ఆ వ్యక్తి గోర్లు, ఆ వ్యక్తి పేరు తలుచుకుంటూ ఒక ఫోటోను కాలుస్తూ ఓం శ్రీ కాలభైరవాయ నమః, ఓం శ్రీ కాళికామాతాయ నమః, ఓం శ్రీ గురుభ్యో నమః.
కుండలో శత్రువు
కాలభైరవ తాంత్రిక యూట్యూబ్ ఛానల్కి స్వాగతం. మనం ఈరోజు చెప్పుకునే తాంత్రిక విధానం దత్తాత్రేయుడిది. దత్తాత్రేయుడు ఈ తాంత్రిక విధానానికి మెయిన్ ప్రధానమైన గురువు. ఈయన తాంత్రిక విధానం చాలా పవర్ఫుల్గా పనిచేస్తుంది. మీకు రెమెడీ చెప్పే ముందు మీరు స్క్రిప్ట్ చేయకుండా దయచేసి నేను చెప్పిన వీడియోని పూర్తిగా చూస్తేనే మీకు అర్థమవుతుంది. మరొక విషయం విన్నపతి ఏంటంటే, మన ఛానల్ని మీరు లైక్ చేసి, షేర్ చేసి, కామెంట్ పెడితేనే ఇంకో పది మందికి చేరుతుంది. సబ్స్క్రైబ్ చేసుకోండి. చేసుకుంటే నాకు మోటివేషన్ కింద ఉండి ఇంకా మరెన్నో వీడియోలు చేయాలని ఆతృతగా ఇంకా చాలా సబ్జెక్టులు ఉన్నాయి నా దగ్గర, చేయడం జరుగుతుంది. మీరు సబ్స్క్రైబ్ చేసుకోకుండా చూస్తే కొంచెం డిసప్పాయింట్ అయ్యి వీడియోస్ సరిగ్గా చేయలేకపోతున్నాం. దయచేసి నా మిత్రులు, అలాగే నా సబ్స్క్రైబర్లు, నా బంధుమిత్రులు అందరూ కూడా మీరు మన ఛానల్ని లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసి, కామెంట్ చేయండి. ఇప్పుడు మనం ముందుగా సబ్జెక్ట్లోకి వెళ్దాం. ఒక వ్యక్తిని అంతం చేయాలన్నా, ఒక వ్యక్తికి పిచ్చి పట్టి ఊరు వదిలి వెళ్ళాలన్నా ఈ తాంత్రిక విధానంలో చాలా అద్భుతంగా వందకి వంద శాతం పనిచేసే రెమెడీ ఈరోజు మీకు క్లుప్తంగా వివరిస్తాను. స్క్రిప్ట్ చేయకుండా చూడండి. ముందుగా దత్తాత్రేయుడు ఫోటో ఒకటి తీసుకోవాలి. తీసుకున్న తర్వాత ఒక గది కేటాయించాలి. ఆ గదిలోకి ఇరవై ఒక్క రోజు ఎవరో రాకుండా పసుపు నీళ్ళు గంట జల్లి, గంగ నీళ్ళు గంట జల్లి శుభ్రంగా కడుక్కుని ముందుగా ఒక గదిని శుభ్రంగా తయారు చేసుకోవాలి. తయారు చేసుకున్న తర్వాత ఒక పీట తెచ్చుకుని ఆ పీటని శుభ్రంగా కడుక్కుని పసుపు రాసి కుంకుమ బొట్లు పెట్టుకుని ఆ పీటని తూర్పు సైడ్కి ముఖం ఉండేలా పెట్టుకోవాలి. పెట్టుకున్న తర్వాత దత్తాత్రేయుడు ఫోటో తెచ్చుకుని ఆ ఫ్రేమ్ని ఆ పీట మీద నల్ల వస్త్రం పరిచి ఆ నల్ల వస్త్రం మీద దత్తాత్రేయుడి ఫోటో పెట్టుకోవాలి. పెట్టుకున్న తర్వాత దత్తాత్రేయ స్వామి ఎదురుగుంటే ఎర్రగుడ్డ ఒకటి పెట్టాలి. పెట్టి ఒక కుండ ఒకటి నల్ల కుండ తెచ్చుకోవాలి. ఎందుకంటే ఇది తాంత్రిక ప్రయోగం కాబట్టి నలుపు బాగా పనిచేస్తుంది. నల్ల కుండ ఒకటి తెచ్చుకోవాలి. తెచ్చుకున్న తర్వాత ఆ నల్ల కుండకి కొద్దిగా పసుపు రాసి కుంకుమ పెట్టి బం హ్రీం ఓం అని రాయాలి. అది రాసుకున్న తర్వాత మీరు ఆ కుండలో ఉప్పు వేయాలి. సగం మట్టికి ఉప్పు వేయాలి. ఉప్పు వేసి శత్రువు ఫోటో ఒకటి తెచ్చుకుని ఆ శత్రువు ఫోటో వెనకాతల ఆ శత్రువు గోత్రం, పేరు, డేట్ ఆఫ్ బర్త్ అన్నీ రాసుకోవాలి. రాసుకున్న తర్వాత మార్కెట్లోకి వెళ్ళి యంత్రం ఒకటి తెచ్చుకోవాలి. యంత్రం అంటే పేపర్ యంత్రం ఇవ్వండి అంటే ప్లెయిన్ యంత్రం ఇస్తారు. ఆ ప్లెయిన్ యంత్రం తెచ్చుకుని మనం ఒక చెట్టు, దానిమ్మ చెట్టుని దగ్గరికి వెళ్ళి దానిమ్మ చెట్టు యొక్క కొమ్మను తీసుకుని ఎండబెట్టి దాన్ని ఒక పెన్న రూపంలో ఒక చాక్మరతో చెక్కాలి పెన్సిల్ కింద. చెక్కిన తర్వాత అది సూదిగా తయారవుతుంది. దాంతో ఈ వెనకాతల ఇచ్చిన యంత్రాన్ని కానీ కింద ఇచ్చిన యంత్రం ఇస్తాను. ఈ కింద ఇచ్చిన యంత్రాన్ని మీరు రాసుకోండి, దాని మీద గీయండి. అది స్క్రీన్ షాట్ తీసుకుని దాని మీద గీయండి. గీసిన తర్వాత ఆ యంత్రం కట్ చేసుకుని మీకు ఎంతైతే సైజు కావాలనుకుంటున్నారో అంత సైజు, కుండకు సరిపోయే సైజు కట్ చేసుకుని భద్రపరచుకోండి. భద్రపరుచుకున్న తర్వాత ఏ వ్యక్తి అయినా యాక్సిడెంట్లో కానీ, ఏ ఏ ఆడదాని శవమన్నా సరే కాల్చిన భస్మాన్ని కానీ తెచ్చుకుని భద్రపరచుకోండి. భద్రపరుచుకున్న తర్వాత ఆ ఒక్క ఏ వ్యక్తినైతే మీరు అంతం చేయాలనుకుంటున్నారో ఆ వ్యక్తి గోర్లు, ఆ వ్యక్తి తలెంటుకలు, ఆ వ్యక్తి కాలు కింద మట్టి, ఆ వ్యక్తి వేసుకున్న బట్టలు, బట్టలు ఉతకకూడదు. ఆ బట్టలకి చెమట పట్టి ఇప్పేసిన బట్టలే పనిచేస్తాయి. అదొక చిన్న క్లాత్ తీసుకుని ఇవన్నీ ఒక చిన్న ప్రమిదిలో వేసుకొని కాల్చేయాలి. కాల్చి బూడిద చేయాలి. ఈ బూడిది ఈ భస్మం కలిపి ఉలవపిండి, కొర్రపిండి, మినప్పిండి ఇవి కూడా సమభాగాలుగా కలిపి కొన్ని నీళ్ళు వేసి దాన్ని ఒక ఉండ కింద చేయాలి. ఉండ కింద అంటే పిండం పెట్టేటప్పుడు ఉండ చేస్తాం కదా, ఆ ఉండ కింద తయారు చేయాలి. తయారు చేసిన తర్వాత ఆ కుండలో ముందుగా యంత్రం పెట్టి కొద్దిగా పసుపు, కుంకుమ, అలాగే కొద్దిగా విభూది వేసి మీరు భద్రపరుచుకోవాలి. భద్రపరుచుకున్న తర్వాత అమావాస్య రోజు నాడు ఇది పన్నెండు దాటాక స్టార్ట్ చేయాల్సిన తాంత్రిక విధానం.
అమావాస్య రోజు పన్నెండు దాటాక లింగి కట్టుకుని టవల మెల్లో వేసుకుని శుభ్రంగా తలస్నానం చేసి కూర్చుని ఇప్పుడు నేను చెప్పే విధానం మీరు పాటించాలి. పాటించి ఆ కుండలో అప్పుడు యంత్రం పెట్టి ఆ యంత్రం మీద ఈ ఫోటో పెట్టి మనం ఇంతకు ముందు తయారు చేసుకున్న పిండాన్ని ఆ ఫోటో మీద పెట్టి మళ్ళీ ఆ కుండ నిండా ఉప్పు వేసేయాలి. ఉప్పు వేసిన తర్వాత దాని మీద మూత పెట్టాలి. ఆ మూత కూడా ప్రమిదిలా ఉండాలి, అఖండ ప్రమిదిలాగా, అది కూడా నలిపే. ఆ ప్రమిదిని పెట్టి కుండ కదలకూడదు. కుండ కదలకుండా మీరు ఆ ఎర్ర వస్త్రం మీద కొద్దిగా ఇసుకో లేకపోతే ఉప్పో ఏదో ఒకటి ఏర్పాటు చేసుకోండి. ఏర్పాటు చేసుకున్న తర్వాత ఆ పైన వేప నూనె వేయాలి. ఆ ప్రమిదిలో వేప నూనె వేసి ఒక నల్ల వస్త్రం తెచ్చుకోవాలి. ఇంతకు ముందు మనం కింద ఇచ్చిన డిస్కషన్లో ఇచ్చిన యంత్రాన్ని జిరాక్స్ కూడా తీసుకోవాలి. ఆ జిరాక్స్ పేపర్ తెచ్చుకుని నల్ల వస్త్రం సిల్క్ అయితే పనిచేయదు, మీకు అది కాటన్ అయి ఉండాలి. కాటన్ క్లాత్ తెచ్చుకుని ఈ జిరాక్స్ తీసుకున్న యంత్రాన్ని ఆ క్లాత్లో పెట్టి ఒత్తి కింద తయారు చేయాలి. ఒత్తి కింద తయారు చేసి ఈ వేప నూనెలో దాన్ని నానబెట్టాలి. నానబెట్టి అమావాస్య రోజు నాడు మీరు ఆ శత్రువు పేరు తలుచుకుంటూ ఒక ఫోటోని కాలుస్తూ ఆ శత్రువు మీరు ఊరు వదిలి వెళ్ళిపోవాలన్నా, మీరు ఆ శత్రువుని పైకి పంపించాలన్నా, ఆ శత్రువు మంచం మీద పడాలన్నా ఈ క్రియని చేయాలి. ఈ క్రియ చేసే ముందు ఈ అమావాస్య రాకముందే మీరు కింద ఇచ్చిన మంత్రాన్ని పదివేలు జపం చేస్తే సిద్ధిస్తుంది. సిద్ధించిన తర్వాతే అమావాస్య చూసుకుని ఈ అమావాస్యకి మీరు ఈ ప్రయోగం చేయాలి. అప్పుడు ఆ ఒత్తిని తూర్పు సైడ్ పెట్టి వెలిగించాలి. వెలిగించిన తర్వాత మీరు ఆ ఫోటో నేను ఇంతకు ముందు చెప్పినట్టు కాలుస్తూ ఆ వ్యక్తి మీ యొక్క సంకల్పం చెప్పుకోవాలి. చెప్పుకుంటూ ఇలాగా ఇరవై ఒక్క రోజు ఆ యొక్క ప్ర ఆ దీపం ఆరకుండా కంటిన్యూగా మీరు నూనె పోసి ఆ ఇరవై ఒక్క రోజు పూర్తయ్యే రోజు వరకు చూసుకుని ఆ ఇరవై ఒక్క రోజు అయిపోయాక మీరు ఇవన్నీ తీసేసి అక్కడ ఉన్న వస్త్రాలు అన్నీ తీసేసి ముందుగా మీరు చేయాల్సింది ఇంకో విషయం ఏంటంటే బెల్లం ధూపదీప నైవేద్యం పెట్టాలి స్వామివారికి. పెట్టిన తర్వాత ఇవన్నీ కూడా తీసి కుండ మూత మాత్రం తీయకూడదు. నూనె కొండెక్కే వరకు ఒత్తు ఎలుగుతూ మీరు నూనె తగ్గించుకుంటే రావాలి. ఇరవై ఒక్క రోజు ఇరవై ఒకటో రోజు నూనె వేయకూడదు. వేయకుండా ఒత్తు మొత్తం కాలిపోయి అందులో ఉన్న యంత్రం కూడా కాలి మీ సంకల్పం నెరవేరుతుంది. అప్పుడు ఈ కుండని ఈ వస్త్రాలని ఇవన్నీ తీసుకెళ్ళి శ్మశానంలో గొయ్యి తీసి ఆ గోతులో ఈ కుండ కదలకుండా మీరు ముందుగానే నల్ల దారం కానీ లేకపోతే నల్ల మొలతాడు కానీ తీసుకుని కుండ మూత కదలకుండా బిగ్గా చుట్టూరు కట్టేయండి, పైనుంచి కిందకి. కట్టేసిన తర్వాత మీరు అర్ధరాత్రి ఎవరో చూడలేని టైంలో శ్మశానంలోకి వెళ్ళి గొయ్యి తీసి ఈ కుండని పూడ్చిపెట్టండి. పూడ్చిపెట్టిన తర్వాత పైన ఒక ఆదికర్పూరం వెలిగించి మీ సంకల్పం మరొక్కసారి చెప్పుకుని మీరు వెనక్కి తిరిగి చూడకుండా ఇంటికొచ్చి తలస్నానం చేసి కింద నిద్రించండి. ఇది వందకి వంద శాతం ఖచ్చితంగా జరిగే తాంత్రిక విధానం. ఇది దత్తాత్రేయుడు తాంత్రికం. ఇది మీకు నలభై ఒక్క రోజులో హండ్రెడ్ పర్సెంట్ రిజల్ట్ వస్తుంది. మీరు వీడియోని స్క్రిప్ట్ చేయకుండా పూర్తిగా చూస్తేనే మీకు వీడియో అర్థమవుతుంది. ఇప్పుడుకొచ్చి ఏ గురువులు చెప్పలేని ఇది మహా అద్భుతమైన తాంత్రిక విధానం. ఇది పూర్వంలో ఇలా చేసి శత్రువుని అంతం చేసేవారు, శత్రువుని గ్రామాలు వదిలేసి వెళ్ళేలాగా కూడా తాంత్రికులు చేసేవారు. ఇది ఒక విధానం. మీరు ఏమన్నా చేసుకుండేలా ఉంటే గనక చాలా జాగ్రత్తగా చేసుకోండి, లేదంటే రివర్స్ అయ్యే అవకాశాలు ఎక్కువగా ఉంటాయి. మన ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. జై కాలభైరవ.